సత్తెనపల్లి ఆర్డీఓని కలిశారు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్. అనంతరం వినతి పత్రాన్ని అందజేశారు.
అందరూ ఇక్కడికి వచ్చినందుకు జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజే ఉండాలి కాబట్టి మన టెంట్ అక్కడ వేసుకున్నాం. ఈ పూట ఏడో రోజుకి చేరింది. ఇందాకే అహల్య చెప్పింది, మన టెంట్ ఏడో రోజుకి వచ్చింది, మన సమ్మె రాష్ట్రంలో ఏడో రోజుకి వచ్చింది. మనందరికీ తెలుసు, ఇతర చుట్టుపక్కల రాష్ట్రాల్లో పనిచేసినట్టు అంగన్వాడీలు సమ్మె చేసినప్పుడు కూడా మన పక్కన ఉన్నటువంటి తెలంగాణలో ఇరవై మూడు రోజులు సమ్మె చేస్తే కనుక దిగిరాల ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం. అట్లాగే మనం ఇటు తమిళనాడులో చేశాము. తమిళనాడులో గ్రాడ్యుటీ సాధించుకునే వరకు కూడా అంగన్వాడీలు ఎవరు కూడా లేచి ఇళ్ళకి వెళ్ళిపోయిందే లేదు. సెంటర్కి వచ్చేసారు బ్యాగులు సర్దుకొని. అప్పుడే రాష్ట్ర ఆల్ ఇండియా మహాసభ జరిగింది అక్కడ. ఆ మహాసభ సందర్భంగా అంగన్వాడీలు అందరూ బహిరంగ సభకి వచ్చేటప్పుడు అందరూ ఒక్కసారి బ్యాగులు కూడా సర్దుకొని వచ్చారు. మేము కూడా ఆల్ ఇండియా మహాసభకి వెళ్ళాం. మాకు అర్థం కాల ఎందుకు సర్దుకొని వచ్చారా అనేది. తర్వాత మాకు అర్థమైంది. వాళ్ళు చెప్పింది ఏంటంటే, మాకు గ్రాడ్యుటీ ఇచ్చిందా కూడా మేము వెళ్ళము అని చెప్పి చెప్పారు. అక్కడ ఉన్నటువంటి మన యంత్రాంగం పోలీస్ వారు కూడా చెప్పారు ఏమనంటే, అందరూ ఇళ్ళకెళ్ళిపోండి అమ్మా, ప్రభుత్వం స్పందించింది కదా, ప్రభుత్వం జీతాలు పెంచుతానంది కదా, అట్లాగే మీకు గ్రాడ్యుటీ కూడా ఇస్తానంది కదా అని చెప్పారు. ఇబ్బందులు ఎందుకు పడతారు, ఇళ్ళకి వెళ్ళండి అని చెప్పారు. కానీ మన వాళ్ళు ఒకటే చెప్పారు, ఇళ్ళకి వెళ్తే అంతకన్నా ఎక్కువ ఇబ్బందులు పడతా ఉన్నాం మేము, అందుకనే మేము మాత్రం అంగన్వాడీలుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మా గ్రాడ్యుటీ పెంచితేనే ఇళ్ళకి వెళ్ళిపోతామని చెప్పారు. వెంటనే ప్రభుత్వం తర్వాత రెండు రోజులకి వెంటనే సర్కులర్ మన దగ్గర పంపించింది. అందుకని చెప్పి మనము అట్లాగే కర్ణాటకలో కూడా గ్రాడ్యుటీ సాధించుకోవటానికి మన సిఐటియు ఆల్ ఇండియా మహాసభ కర్ణాటక బెంగళూరులో జరిగింది పోయిన సంవత్సరం జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి. అదే రోజు అంగన్వాడీలందరూ సిఐటియు బహిరంగ సభకు వస్తా అక్కడ కూడా అట్లాగే వచ్చారు. అక్కడ కూడా దాదాపు పదమూడు రోజులు మనం సమ్మె చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కూడా గ్రాడ్యుటీ సాధించుకున్నారు. అందుకనే మనందరం కూడా మనమేం భయపడాల్సిన పని లేదు. ఒకటే చెప్తా ఉన్నాము, ఏమైనా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే అంతవరకు కూడా మనము ఈ సమ్మెని విరమించేది లేదు అని చెప్తా ఉన్నాం. ఏం చెప్తున్నారు మీరందరూ? మాట్లాడరా? సమ్మె సమ్మె చెయ్యాలా వద్దా మనం? మరి మన సమస్య పరిష్కారం ప్రభుత్వం చెయ్యాలా వద్దా? ప్రభుత్వం ఇచ్చినటువంటి
ఆయన చెప్పకుండా చెప్ప పెట్టకుండా దెంకెళ్తే.
అంగన్వాడీల ఐక్యత వర్ధిల్లాలి, అంగన్వాడీల ఐక్యత. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం, సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. ఇవ్వాలి కనీసం అధికారంలోకి రావడం కోసం ముఖ్యమంత్రి అంగన్వాడీలకు ఇచ్చిన హామీని. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం, పోరాడతాం, మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని.
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. వర్ధిల్లాలి anganwadi workers and helpers union. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి anganwadi workers and helpers union. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. ఇవ్వాలి కనీస వేతనము, ఇవ్వాలి కనీస వేతనము. అమలు చేయాలి గ్రాడ్యుయేటీని, అమలు చేయాలి గ్రాడ్యుయేటీని, అమలు చేయాలి గ్రాడ్యుయేటీ, అమలు చేయాలి. వర్ధిల్లాలి anganwadi workers and helpers union. వర్ధిల్లాలి అంగన్వాడీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత.
నేను నన్ను కూడా తిట్టాను మీకు.
మటవతే నువ్వు కూడా అందరం.
ఏదైనా టీచర్కి మంచి టీచర్.
ఇప్పుడు కూడా చేస్తామనే మేము చేస్తాం చెప్తా ఉన్నాం. తాళాలు ఇవ్వమంటున్నారు. తాళాలు ఇస్తే మేము వచ్చి ఈడ కూర్చునే కూర్చుంటే ఏంటి పరిస్థితి అనేది మేము అడుగుతా ఉన్నాం. ఇంకొక వైపున దానికి గ్రామాల్లో అన్ని పగలగొడితే ఏంటి ప్రభుత్వం, దానికి మూల్యం ప్రభుత్వమే చెల్లించాలి ఈరోజు.
కర్ర పెట్టుకుని కింద పెట్టుకుని.
మా అందరికీ నమస్కారం.
అటు ముందుకు పోతే పోయిద్ది.
మీరు ఇచ్చిన మరి గత కొన్ని రోజులుగా మీరు మీ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు.
ఓకేనా? ఆపు మేడం, కొద్దిగా జరగండి.
దానిలో భాగంగా ఈరోజు నాకు ఇచ్చిన ఈ రిప్రజెంటేషన్ మరి పై అధికారులకి అందజేసి న్యాయం జరిగేలాగా కృషి చేస్తాను. మా ఏది జరిగినా ప్రభుత్వ స్కూల్స్ కానీ గుడ్లు లోపల ఉన్న ఎసెన్షియల్ కమాడిటీస్ అన్నీ కూడా మీరు రిలీజ్ చేయకపోతే అవన్నీ పాడైపోతాయి. అదంతా కూడా ప్రభుత్వానికి లాస్ అవుద్ది. ధనలబ్ధి కంటే కూడా ప్రభుత్వానికి చాలా లాస్ కలుగుద్ది. కాబట్టి వాటిని రిలీజ్ చేసేస్తూ అంటే పిల్లలకి ఆహారాన్ని అందించండి దయచేసి. మనందరం ఆడ మనుషులు, తల్లులు, ఆ తల్లి మనసును చేసుకొని ముఖ్యంగా పిల్లలకి ఆహారం అందేటట్లుగా, ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ లేడీస్కి జీవాహారం వెళ్ళేటట్లుగా కోఆపరేట్ చేస్తూ మీ ఉద్యమాన్ని కొనసాగించు. తాళాలు పగలగొట్టకూడదంటే ఎవరు పగలగొట్టరమ్మా. ఎందుకంటే ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి. మాకు మాకు ప్రభుత్వ ఆదేశాలు కూడా తాళాలు పగలగొట్టమల్లా మీ కోఆపరేషన్తో తీసుకోమన్నారు. మరి మీరు కోఆపరేట్ చేయట్లేదు కదా. మరి ఎసెన్షియల్ కాదమ్మా, లోపల ఉన్న నిత్యావసర సరుకులు పాడైపోతాయి కదా. ఒక్కళ్ళు ఒక్కళ్ళు మాట్లాడండి, ఒక్కళ్ళు మాట్లాడండి, ఒక్కళ్ళు మాట్లాడండి, ఒక్కళ్ళు మాట్లాడండి.
అక్కడ మాట్లాడండి.
ఈరోజు ఆర్డీఓ గారికి ధన్యవాదాలు. మనం ఎవరం కూడా సెంటర్లో ఫుడ్ ఏమీ లేదు, అందరికీ బెనిఫిషియర్స్ పనిచేశాము, కోడిగుడ్లు ఏమీ లేవు. అందుకని పాడైపోయే వస్తువులన్నీ కూడా మేము అసలు ఫస్ట్ అనుకున్నటువంటి టైంకి మేము సమ్మె చేయలే. ఎందుకంటే ఇక్కడ ఫీడింగ్ లేటుగా వచ్చింది, ఫీడింగ్ లేటుగా వచ్చిందని చెప్పి మనందరం కూడా ఎనిమిదో తారీఖు నుంచి సమ్మెకు పోవాలని పిలిపించాం. ఎందుకంటే ఈ లోపు మాన్యువల్ గానైనా సరే అందరికీ ఫీడింగ్ పంచాలి అనేది మేము ప్రజల్లో మేమున్నాం తప్పనిచ్చి ప్రజలకు వ్యతిరేకంగా మేము ఈరోజు సమ్మె చేయటం లేదు. మా సెంటర్లో ఉన్నటువంటి ఫీడింగ్ మొత్తం పనిచేసాం. ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, మా సమస్యలు పరిష్కరిస్తే ఈ క్షణంలో వెళ్ళి మేము సెంటర్లు తీస్తాము. అందుకని అది చేయకుండా అది చేయకుండా డిపార్ట్మెంట్.